ఒక 8th class అమ్మాయికి సెక్స్ కావాల్సి వచ్చిందా? వాడితో ఎందుకు పోయింది? పోయి ఇంట్లో ఎందుకు చెప్పలేదు అని నోటికొచ్చిన కామెంట్స్ పెడుతున్నా మీకు చెప్తున్నా. గ్రాడ్యుయేషన్, పోస్ట్ గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసుకున్నటువంటి అమ్మాయిలే ఎన్నో విధాలుగా బ్లాక్ మెయిల్ కి, మాయమాటలకు గురవుతున్నారు. ఇష్టం లేకపోయినా శరీరాన్ని పంచుకుంటున్న వాళ్ళు వేల మంది ఉన్నారు. అలాంటిది ఒక 8వ తరగతి చదువుతున్న చిన్నారి తల్లి, ఆ ముసలోడు ఏం చెప్పాడో తెలీదు, బెదిరించాడో తెలీదు, ఎమోషనల్ గా బ్లాక్ మెయిల్ చేశాడో కూడా తెలియదు. మెచ్యూరిటీ, అసలు లోక జ్ఞానం కూడా లేని ఒక మైనర్ అమ్మాయి తను. మ్యానిపులేషన్స్ కి, మాయ మాటలకు గురయ్యే అవకాశం 100కు 100% ఉంది. ఫోన్ ఉంది కదా, ఒక ఘటన జరగగానే నాలుగు గోడల మధ్యలో కామెంట్లు పెడితే ఎవడేం చేస్తాడులే అని అనుకుంటే జీవితాలు నాశనం అవుతాయి. జాగ్రత్త. సిగ్గులేని ఆలోచనలు, సిగ్గులేని ప్రవర్తన. ఒక విషయం మాట్లాడేటప్పుడు ఒక్కటికి 10 సార్లు ఆలోచించి మాట్లాడడం నేర్చుకోండి.
ఆంధ్రప్రదేశ్ కాకినాడ జిల్లా తుని మండలంలో 21వ తారీఖున 62 సంవత్సరాల వయసున్న తాటికి నారాయణరావు అనే వ్యక్తి జగన్నాథగిరిలోని సంక్షేమ పాఠశాలలో 8వ తరగతి చదువుతున్న ఒక చిన్నారిని తనకు ఆరోగ్యం బాగలేదు, ఆసుపత్రికి తీసుకెళ్లాలనే నెపంతో బయటకు తీసుకెళ్లాడు. ఎస్ అన్నవరం అనే ప్రాంతంలో ఒక సపోటా తోటలోకి తీసుకెళ్లి తనని లైంగికంగా హింసించాడు.
ఆ అమ్మాయిని బయటికి తీసుకెళ్లేటప్పుడు ఎక్కడైతే ఆ పేరెంట్ పర్మిషన్ తీసుకోవాలి కదా, అప్పుడు నేను తన తాతని, నేను తనకు తాతనవుతానని చెప్పి తీసుకెళ్ళాడు. మరి ఆ తోటకి తీసుకెళ్లిన తర్వాత
ఆ పాపని లైంగికంగా హింసిస్తుండగా వీడియో తీస్తూ ప్రశ్నించాడు.
ఆ ముసలోడు వాడు చేస్తున్నదే తప్పు అని తెలిసి కూడా మళ్ళీ మీదికెళ్ళి దబాయిస్తున్నాడు. నేను ఎవరో నీకు తెలుసా, నేను మున్సిపల్ కౌన్సిలర్ని అని చెప్పి మోతవరి మాటలు మాట్లాడుతున్నాడు.
మీ ఎవరనుకుని తెలుసు నీకు?
నువ్వు ఎవడో ఎవడో వచ్చో చెప్తాను అడుగు.
కాదు, నీ ఎవరని తెలుసు నీకు?
ఎవడు చెప్పు, ఎవడు నువ్వు బండి ఆపుతావా?
నేను ఎవరిని తెలుసు నీకు?
ఆ పాపని తన వాహనంలో తీసుకెళ్లి పాఠశాలలో దింపేసి ఏమీ తెలియని శుద్ధపూసలాగా తిరిగి ఇంటికి వెళ్ళిపోయాడు.
ఈ ముసలోడు ఆ పాపని తోటకు తీసుకెళ్లి లైంగికంగా ఇబ్బంది పెట్టింది మొదటిసారా అంటే కాదు. గతంలో 2 నుండి 3 సార్లు ఇదే విధంగా నేను తన తాతనవుతానని చెప్పి పర్మిషన్ తీసుకొని పాఠశాల నుండి పాపని ఈ తోటకు తీసుకెళ్లి లైంగికంగా ఇబ్బంది పెట్టినట్టు అక్కడ ఉన్నటువంటి యజమాని కూడా చూసిండు, ఇదే ప్రశ్నించిండు కూడా.
ఆ తోట యజమాని తీసిన వీడియో బాగా వైరల్ అవడంతో ఆ గ్రామస్తులు అతని దేహశుద్ధి చేశారు.
బట్టలు చింపి చెప్పులతో కొట్టిరు.
పోలీసులు పోక్సో కేసు నమోదు చేశారు.
అదే protection of children from offence. అంతేకాకుండా
కిడ్నాప్ కేసు కూడా నమోదు చేశారు.
ఎస్,
ఈ దుర్ఘటన రెండు రాష్ట్రాల్లో పెను సంచలనంగా మారుతున్న తరుణంలోనే ఆ ముసలి నక్కని మ్యాజిస్ట్రేట్ వద్దకు జ్యుడిషియల్ కస్టడీ కోసం తీసుకెళ్తుంటే మార్గ మధ్యంలో నాకు బాత్రూమ్ వస్తుందని చెప్పి చెరువులో దూకి ఆత్మహత్య చేసుకున్నాడు.
ఆ ముసలోడు చనిపోయాడని తెలిసి ఆ ముసలోడి యొక్క కూతురు మృతదేహం దగ్గరికి వచ్చి, నా తండ్రి తప్పు చేశాడా, తప్పు చేస్తే విచారించి కోర్టు నిర్ధారించాలి, నాకు సీసీ ఫుటేజ్ కావాలి అని ఏడుస్తూ మాట్లాడింది. ఈ విషయం అంతా కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నటువంటి తరుణంలో కొంతమంది ముసలోడు చేసిన పనికి వాణ్ణి ఉరి తీసి చంపాలి అంటుంటే, ఇంకొంతమంది ఏమో ఆ అమ్మాయి చేసింది తప్పు అని సిగ్గులేని కూతలు కూస్తున్నారు. వారే వా, ఏం రాజకీయ నాయకులు రా నాయన.
రాష్ట్రంలో ఇటువంటి దుర్ఘటన జరిగినటువంటి సమయంలో బాధ్యతగా వ్యవహరించాల్సినటువంటి రాజకీయ నాయకులు దీన్ని కూడా టీవీ ఛానల్లో కూర్చొని రాజకీయం చేస్తున్నారు. ఈ సంఘటనపై విద్యాశాఖ మంత్రి అయిన నారా లోకేష్ గారు స్పందించి ఇలాంటి సంఘటనలు మరలా పునరావృతం కాకుండా చూడాలని అధికారులను ఆదేశించారు. అదేవిధంగా రాష్ట్ర మహిళా కమిషన్ కూడా ఈ కేసును సుమోటోగా స్వీకరించి జిల్లా ఎస్పీ గారిని వివరణ అడగడం జరిగింది.
మనసు విప్పుకొని కొంచెం సేపు దిల్దార్ మాట్లాడదాం. నా వద్దకు వచ్చినటువంటి కేసులు వందలు, అందులో వచ్చినటువంటి ఒక 2 కేసుల గురించి కొంచెం వివరంగా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు ఎవరైతే ఆ పాప చేసింది తప్పు అని కామెంట్లు పెడుతున్నారో మీరు కొంచెం దృష్టి పెట్టి వినాలి. గతంలో ఒక 3 నెలల క్రితం Vedhaan Media సబ్స్క్రిప్షన్ ఆల్మోస్ట్ ఒక 500K దాటినప్పుడు నాకు ఒక కాల్ వచ్చింది. లేపగానే ఒక అమ్మాయి ఏడుస్తూ మాట్లాడింది, అన్న నన్ను కాపాడు, ఇంకొద్ది సేపట్లో నేను నా సొంత తమ్ముడితో పడుకోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది, దయచేసి నన్ను కాపాడు అని వేడుకుంది. అసలు ఏం జరిగింది అని వివరణలోకి వెళితే ఆ అమ్మాయి సోషల్ మీడియాలో ఒక అబ్బాయితో పరిచయం అయింది. ఆ పరిచయం కాస్త కొంచెం క్లోజ్ అవ్వడం, కొన్ని ఫొటోస్ షేర్ చేసుకోవడం వరకు వెళ్ళింది. ఆ సోషల్ మీడియాలో ఆపోజిట్ వ్యక్తి ఎవరైతే ఉన్నారో తాను కొన్ని రోజుల తర్వాత నువ్వు నేను చెప్పినట్టుగా వినకపోతే నీ ఫొటోస్ ని నీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికి పంపిస్తాను, సోషల్ మీడియాలో పెడతానని బెదిరించడం మొదలు పెట్టాడు. అసలు నీకేం కావాలి అని అడిగితే నువ్వు నీ సొంత తమ్ముడితోటే పడుకోవాలి, పడుకొని ఆ వీడియో తీసి నాకు పంపించాలి, అలాగైతే నేను నీ వీడియోస్ ని కానీ ఫొటోస్ ని కానీ ఎక్కడా పెట్టను, లేకపోతే ఇంకొక 2 గంటల సమయంలో పూర్తిగా నీ ఫొటోస్ అన్నిటిని నేను సోషల్ మీడియాలో పెడతానని ఆ అమ్మాయిని బెదిరించడం మొదలుపెట్టిండు. ఆ బెదిరించినటువంటి సమయంలోనే ఆ అమ్మాయి పూర్తిగా బెడ్డేసి అక్కడ మెత్తబెట్టి ఆ ఫొటోస్ ని కూడా తనకు షేర్ చేసి తన తమ్ముడికి విషయాన్ని మొత్తం చెప్పి, అరే మనం ఇద్దరం పడుకోవాలంటారా, మనం పడుకుంటే నా లైఫ్ ని కాపాడిన వాడివి అవుతావు అని చెప్పి తన తమ్ముడిని ఒప్పించి తనకు ఫొటోస్ కూడా పెట్టింది, ఆ బెడ్ ఫొటోస్. ఈ కరెక్ట్ అదే సమయంలో ఈ అమ్మాయికి తన సొంత తమ్ముడితో పడుకోవడం అనే విషయం ఎంత కఠినంగా ఎంత నరకం అనిపించిందో ఆ నరకంలో నాకు ఫోన్ చేసింది. నేను కొంచెం ఆలోచించి అసలు ఏం జరిగిందో పూర్తిగా కనుక్కునే ప్రయత్నంలో నేను తన తమ్ముడి నంబరు, తన తమ్ముడి ఇన్స్టాగ్రామ్ ఐడి ఇవన్నీ తీసుకున్నాను. తన తమ్ముడికి డైరెక్ట్గా కాల్ చేశా. కాల్ చేసి, నేను మీ అక్క వాళ్ళ ఫ్రెండ్ని మాట్లాడుతున్నా, మీ అక్కకు జరుగుతున్నటువంటిది ఏదైతే ఉందో దాన్ని ఆపడానికి నా వంతు ప్రయత్నం నేను చేస్తున్నా, నాకు నీ సహకారం కావాలి అని అడిగా. ఖచ్చితంగా చేద్దాం, నాకు కూడా నా అక్కతో పడుకోవడం ఇష్టం లేదు అని చెప్పి చెప్పాడు. నాకెందుకో తాను మాట్లాడినటువంటి మాటల్లో అనుమానం కనిపించింది. అలా కొద్దిసేపటి తర్వాత ఈ అమ్మాయికి కాల్ చేసి, అమ్మా నాకు నీ ఇంటర్నెట్కి సంబంధించినటువంటి ఐపీ అడ్రస్ కావాలి, అదే విధంగా మీ ఇంటి అడ్రస్ కావాలి, అదే విధంగా ఇప్పుడు మీ తమ్ముడు ఎక్కడికి వెళ్ళాడో ఆ లొకేషన్ కూడా నాకు కావాలమ్మా అని అడిగా. అవన్నీ అడ్రస్లు గ్యాదర్ చేసుకొని ఈ అమ్మాయితో వాళ్ళ తమ్ముడికి కాన్ఫరెన్స్ కాల్లో పెట్టి నేను ఈ విషయాన్ని పూర్తిగా నాకు తెలిసినటువంటి ఒక సైబర్ క్రైమ్ ఆఫీసర్కి చెప్పాను. ఆ ఇన్స్టాగ్రామ్ ఐడి ఏదైతే నిన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నారో ఆ ఇన్స్టాగ్రామ్ ఐడిని హ్యాక్ చేసే ప్రయత్నంలో పోలీస్ వాళ్ళు ఉన్నారు. లాగిన్ అయినప్పుడు లొకేషన్ ఏదైతే ఉంటుందో ఆ లొకేషన్ మీకు క్లారిటీగా చెప్పి ఆ వ్యక్తి ఎవరైతే ఉన్నారో, అక్యూజ్డ్ ఎవరైతే బ్లాక్మెయిల్ చేస్తున్నారో తనని పికప్ చేస్తారు పోలీసులు అని చెప్పిన. కొద్దిసేపటి తర్వాత వాళ్ళ తమ్ముడికి కాల్ చేసి మీ ఇంటి లొకేషనే వస్తుంది అంటే మీ ఇంట్లో నుండే ఈ ఇన్స్టాగ్రామ్ ఐడి ఏదైతే బ్లాక్మెయిల్ చేస్తున్నాడో ఆ ఇన్స్టాగ్రామ్ ఐడి మీ ఇంటి లొకేషనే వస్తుంది. ఆ రోజు నా పక్కన WD Ganesh గారు కూడా ఉండే, తను అక్కడ జిల్లా ఎస్పీ గారు కూడా కాల్ చేయడం జరిగింది, అక్కడ లోకల్ సిఐ గారి నంబర్ తీసుకోవడం జరిగింది. ఇవన్నీ విషయాలు కూడా వాళ్ళ తమ్ముడికి చాలా స్పష్టంగా చెప్పినాం. మీ ఎస్పీ గారు పేరు ఇది, మీ లొకాలిటీలో ఉన్నటువంటి జ్యుడిషియర్ ఏదైతే పోలీస్ స్టేషన్ ఉంటుందో అక్కడ సిఐ గారి పేరు కూడా ఇది, మాకు ఎక్కడ పూర్తి స్థాయిలో అన్ని తెలుసు, మేము ఏం చేయాలనుకున్నా కొద్దిసేపట్లో నిన్ను పికప్ చేసుకుంటాం, నువ్వు నిజాన్ని ఒప్పుకోకపోతా అంటే తనే ఒప్పుకున్నాడు. ఎస్, నేనే చేస్తున్నాను ఇదంతా అని చెప్పి తన తమ్ముడు ఒప్పుకున్నాడు. అంటే తన సొంత తమ్ముడి దగ్గర కూడా ఆ అమ్మాయికి రక్షణ లేదు. అప్పుడప్పుడే నేను వాళ్ళ తమ్ముడితోటి పూర్తి స్థాయిలో నేను కేసు పెడతా, కంప్లైంట్ ఇస్తా, ఇది ఎంత దూరం అన్నా తీసుకెళ్తా అని చెప్తే వాళ్ళ సొంత అక్క వద్దండి, నా ఫ్యామిలీ, మా డాడీ వీళ్ళంతా కూడా చాలా వెల్ సెటిల్డ్, మేము మా రెస్పెక్ట్ ని తీసుకోలేము, సో నా సొంత తమ్ముడు ఇంత మూర్ఖుడు అని నాకు తెలియదు. తను ఒప్పుకున్న కొద్దిసేపటి తర్వాత తన అక్కను ఒక రూమ్ లో కూర్చోబెట్టి అక్కడికి ఆ తమ్ముడిని పంపించి నేను వీడియో కాల్లో ఉండి తన తమ్ముడితో ఆ అబ్బాయితో ఒక లెటర్ రాయించుకొని ఆ అబ్బాయి ఫొటోస్ అవన్నీ కూడా తీసుకొని నా దగ్గర పెట్టుకొని, ఇంకోసారి నీ అక్క జోలికి నువ్వు వెళ్తే గనక ఈ విషయాన్ని రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకు తెలిసేలా చేస్తా, అంతేకాదు నీ జీవితాంతం జైల్లో ఉండేలా చేస్తా అని చెప్పి తనను బెదిరించి దాన్ని అక్కడనే పులిస్ స్టాప్ పెట్టడం జరిగింది. అంతేకాదు ఇకపై మీ అక్కకు ఏం జరిగినా కూడా నేను వెంటుంటాను, నేను తోడుగా నిలుస్తాను, Vedhaan Media తన వాయిస్ అయి ఉంటుందని చెప్పి తనను చాలా గట్టిగా చెప్పడం జరిగింది. ఇలాంటి విషయాలు బయటికి తీసుకురాలేము అంతే. ఇలాంటి సంఘటనలు నా దగ్గర వందలున్నాయి. జస్ట్ ఇమాజిన్ చేసుకోండి, ఈ రోజు ఈ పాపకు జరిగినటువంటి ఈ లైంగిక దాడి విషయంలో కింద అడ్డమైన కామెంట్లు పెడుతున్నా, మీకు చెప్తున్నా, సమాజంలో మీ కళ్ళ ముందు లేని విషయాలు వందలు. మొగోళ్ళు మృగాల్లా ప్రవర్తించే వాళ్ళు ఉన్నారు, అమ్మాయిలు మొగోళ్ళను మోసం చేసే వాళ్ళు కూడా ఉన్నారు. ఇక్కడ ఈ కేసులో ఈ అమ్మాయి గురించి ఆ విధంగా మాట్లాడడం చాలా తప్పు. ఆ అమ్మాయి వయసు, తన లోక జ్ఞానం, తన మెచ్యూరిటీ లెవెల్స్ ఎక్కడున్నాయి? తనను మాయ మాటలు చెప్పి మ్యానిపులేట్ చేయడం పెద్ద విషయమా? అందుకే కదా మైనర్ మేజర్ అని విభజించారు. ఈ రోజు ఈ ఘటన అక్కడ తోట యజమాని ఎవరైతే ఉన్నారో అది గనక వీడియో తీసి బయట పెట్టకపోతే ఆ ముసలోడు ఆ అమ్మాయిని అదే విధంగా లైంగికంగా వాడుకుంటూ పోయేవాడు. ఈ విషయం బయట కూడా అమ్మాయి కూడా ఎక్కడ చెప్పకపోయేది, ఎందుకంటే తెర వెనకాల అసలు ఏం జరుగుతుందో కూడా తెలియదు. ఆ యజమాని ఒకటికి రెండు సార్లు చూసి ఈ అమ్మాయిని ఈ ముసలోడు ఏదో చేస్తున్నాడు అనే భయానికి ఆ యజమాని వీడియో తీసి ఇవన్నీ చేయడం తోటి ఈ రోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ విషయం సంచలనం అవ్వడం, ఈ విషయం బయటికి రావడం జరిగింది. ఆ అమ్మాయికి ఈ రోజు న్యాయం జరిగింది. కానీ ఇంకా ఎంతమంది ఆడపిల్లలు, మైనర్ పిల్లలు ఇంకా ఎంతమంది సొంత మామలతోటి, బాబాయిలతోటి, సొంత చుట్టాలతోటి, ఈ విధంగా చెప్పినట్టుగా అన్నలతోటి, తమ్ముళ్లతోటి ఎంతమంది ఇంకా బాధపడుతున్నారో తెలియదు. ఎవరికొచ్చి చెప్పుకుంటారండి బయట?
ఇలాంటి దౌర్భాగ్యపు సమాజంలో మనం బ్రతుకుతున్నాం. దీనికి పరిష్కారం ఏంటి? ఎక్కడ మార్పు రావాలి? విద్యను నేర్పించే స్కూల్లోనే మొదట మార్పు రావాలి. పిల్లలకి గుడ్ టచ్ అంటే ఏంటి, బ్యాడ్ టచ్ అంటే ఏంటి నేర్పించాలి.
ఎడ్యుకేషన్ ఇవ్వాలి. వీటి గురించి మాట్లాడాల్సిన రాజకీయ నాయకులు ఇంకా ఏ వసతులు కల్పించాలి, పిల్లల్లో ఎలాగ వీటి మీద అవగాహన తీసుకురావాలి అనేది చర్చించడం వదిలేసి ఎంతసేపు మీ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి ఇలా జరిగింది, ఆ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అలా జరగలేదు అంటారు. ప్రతి సంవత్సరం ఇలాంటి సంఘటనలు జరుగుతూనే ఉంటాయి. మార్పు రావాల్సింది ప్రభుత్వం ఏ విధంగా చర్యలు తీసుకోవాలి దాని గురించి చర్చించాలి. పిల్లలకి ఎవరెవరైతే ఇలా హింసించబడుతున్నారో వాళ్ళకి మనోధైర్యం కలిగించాలి. అమ్మా, మీ పేరుని కానీ మీ వ్యక్తిగత వివరాలను కానీ గోప్యంగా ఉంచడం జరుగుతుంది, సీక్రెట్ గా ఉంచడం జరుగుతుంది. కాబట్టి మీరు ధైర్యంగా ముందుకొచ్చి కంప్లైంట్ ఇవ్వండి. మొదట మీ స్కూల్ టీచర్కో తల్లిదండ్రులకో ధైర్యంగా ముందుకొచ్చి చెప్పండి.
నా విషయం ఏంటంటే అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ తన సొంత తల్లిదండ్రుల ముందే ఆ స్వేచ్ఛ లేదు.
వీళ్ళు భయపడుతున్నారండి. జరిగేటి 100 కేసులు అయితే కేవలం 10 కేసులు మాత్రం వెలుగులోకి వస్తున్నాయి.
ఇప్పుడున్నటువంటి సొసైటీ ఏదైతే ఎలా వ్యవహరిస్తుందో దీనికి సంబంధించి తల్లిదండ్రులు అప్పటి కాలంలో మీ తల్లిదండ్రులు మీతో ఎలా వ్యవహరించారో ఆ విధంగా ఆ పద్ధతితో ఇప్పుడున్నటువంటి పిల్లలతో ఆ విధంగా ప్రవర్తించొద్దు. ఇంకొంచెం క్లోజ్నెస్ అనేది పెరగాలి. సెక్స్ గురించి పిల్లలతోటి డైరెక్ట్ గా మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఎంతసేపు అయితే దీన్ని సీక్రెట్ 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 అని చెప్పుకుంటూ నడుస్తామో, ఇలాంటి సీక్రెట్ విషయాన్ని సొంత తల్లిదండ్రుల ముంగట మాట్లాడితే ఏమవుతుందో, వాళ్ళు ఏ విధంగా ప్రవర్తిస్తారో, వాళ్ళు నాదే తప్పంటారేమో, నన్నే వాళ్ళు తిడతారేమో అని ఆలోచనకు వచ్చి పిల్లలు, ఆడపిల్లలు ముఖ్యంగా ఇలాంటి హింసకు గురైనటువంటి విషయాలను తన సొంత తల్లిదండ్రుల ముంగట షేర్ చేసుకోలేని పరిస్థితి ఏర్పడుతుంది. స్కూల్లో రోజుకు ఏం జరుగుతుందనే విషయాలపైన చర్చించుకోవాలి. ఇలాంటి ఘటనలు ముఖ్యంగా హాస్టల్స్లలో ఎక్కువగా జరుగుతాయి. పిల్లలను హాస్టల్లో వదిలేసి ఇంకా వాళ్ళ జీవితాలు బాగుపడతాయి, వాళ్ళు బాగా చదువుకుంటున్నారు, ఎలాంటి సమస్య లేదు అని వదిలేయకుండా ఖచ్చితంగా పేరెంట్ టీచర్ మీటింగ్స్ ఉన్నప్పుడు రెగ్యులర్ గా పిల్లలతోటి టచ్ లో ఉండడం, వాళ్ళు ఏ విధంగా ఇబ్బందులు పడుతున్నారనే విషయం తెలుసుకోవడం లాంటివి ఖచ్చితంగా చేయాలి.
ఎవరికైనా ఏ దుర్మార్గుడికైనా అలాంటి ఆలోచన మనసులో వస్తేనే వెన్నులో వణుకు పుట్టే విధంగా కఠిన శిక్షలను అమలు చేయాలి. చట్టంలో మార్పు తీసుకురావాలి. వెంటనే ఫాస్ట్ ట్రాక్ కోర్టులను ఏర్పాటు చేసి ఇలాంటి కేసులు త్వరితగతిన ట్రయల్స్ నడిపి శిక్ష పడేలాగా చేస్తే తప్ప మార్పు సాధ్యం కాదు.
ఇదే విషయం పైన Vedhaan Media లో గతంలో ఒక ఇంటర్వ్యూ కూడా తీసుకోవడం జరిగింది. అంటే ఒక చిన్న పాప గుడ్ టచ్ గురించి బ్యాడ్ టచ్ గురించి ఎంత క్లారిటీగా చెప్తుందంటే,
బయటకు వెళ్ళినప్పుడు కొత్త వాళ్ళ దగ్గర కొంచెం కేర్ఫుల్గా ఉండాలి, అలానే అన్నీ చెప్పి గుడ్ టచ్ బ్యాడ్ టచ్ కూడా అన్నీ నేర్పించాం.
ఇప్పుడు ఈ పాప గుడ్ టచ్ బ్యాడ్ టచ్ తెలుసా?
తెలుసండి.
ఒక్కసారి మీరు ఒకసారి తనతో చెప్పించండి. కూర్చోబెట్టు.
ఇదేం Touch?
Bad touch.
ఇదేం టచ్?
Good touch.
ఇక్కడ పట్టుకుంటే ఏం టచ్?
Bad touch.
ఇక్కడ పట్టుకుంటే?
Good touch.
ఇక్కడ?
Good touch.
ఇక్కడ?
Bad touch.
Wow. So ఆ అమ్మాయికి ఎక్కడ పట్టుకుంటే అది గుడ్డా బాడా అనేది నేర్పించారు మీరు.
నేర్పించాలి కదన్న ఈరోజు రేపు బయట సమాజం.
ఇప్పుడు స్కూల్ యాజమాన్యం ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా ఎంతసేపు సిలబస్ కంప్లీట్ చేయాలి, సబ్జెక్ట్ని క్లియర్ చేసేసేయాలి, నా సబ్జెక్ట్ ఏదైతే ఉందో పిల్లలు అక్కడ పాస్ అయిపోవాలని కాకుండా పిల్లలతోటి కొంచెం టీచర్లు కూడా పిల్లలకి ఎలాంటి ఇబ్బందులు గురవుతున్నారో వాటి గురించి మాట్లాడే ప్రయత్నం చేయాలి. ఇలాంటి విషయాలు మాట్లాడడానికి టీచర్లు ముందు ఇన్సెక్యూర్గా ఫీల్ అవ్వద్దు. వాళ్ళు చాలా క్లియర్గా పిల్లలకు ఇది పెద్ద విషయం కాదు, ఈ విధంగా ఉంటుంది, ఇలా ఎవరైనా మీతో అసభ్యకరంగా ప్రవర్తిస్తే ఖచ్చితంగా మీరు పేరెంట్స్కి కానీ లేకపోతే మాకు కానీ ఇన్ఫార్మ్ చేయాలి అనే స్వేచ్ఛ పిల్లలకి ఇవ్వాలి.
చిన్నారులందరికీ ఒక విన్నపం, మీరు ఇక మీదట ఏ అఘాయిత్యం మీరు జరగబోతున్నా, మీరు హింసించబడుతున్నా, మిమ్మల్ని ఎవరైనా ఇబ్బంది పెడుతున్నా ధైర్యంగా 1098కి ఫోన్ చేయండి. మీ వివరాలన్నీ గోప్యంగా ఉంచబడతాయి, సీక్రెట్ గా ఉంచబడతాయి. మీరు అధైర్యపడొద్దు. తల్లిదండ్రులు ఏమనుకుంటారో, సమాజం ఏమనుకుంటుందో, మా ఫ్రెండ్స్ ఏమనుకుంటారో అధైర్యపడొద్దు.
అండ్ అదే విధంగా కొన్ని ఇన్స్టాగ్రామ్ ఐడీస్లో పాప యొక్క ఐడెంటిటీని కూడా బయట పెట్టే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. దయచేసి మీ వ్యూస్ కోసం మీ ఇన్స్టాగ్రామ్లో లక్షల వ్యూస్ వస్తాయని ఆ పాప ఐడెంటిటీని ఖచ్చితంగా బయట పెట్టొద్దు.
అది చట్టరీత్యా నేరం.
ఎస్.